Hello guys, ఇండియాలో వరిపైరు మిషన్ ఎట్లా కోస్తుంది, కట్ చేస్తుందో చూద్దామా? చూడండి, ఈ విధంగా కట్ చేస్తుంది మిషన్. ముందు కాలం అయితే కొడవలు తీసుకొని మనుషులు కోసి కుప్పలేసి 2 రోజులు అట్లే పెట్టేసి మళ్ళా కొద్ది కొద్దిగా వాదులాగా కట్టేసి మోపులు మోపులుగా దాన్ని తీసి ఒక తార్బాలు పట్ట మాదిరేసి తట్టి కిందికి తట్టితే వడ్లు పడిపోతాయి. మిగిలినటువన్నీ అట్లే మళ్ళీ కసువు అట్లే వాములాగా వేసి తర్వాత కొద్ది రోజులైనాక ఎద్దులతో తొక్కిస్తే ఆ వడ్లంతా రాలిపోతుంది. మళ్ళీ కళ్ళం దోసే వాళ్ళు అనేసి వస్తారు. వాళ్ళు దోసి మనకు కొంచెం ఇచ్చి వాళ్ళు కొంచెం తీసుకెళ్ళే వాళ్ళు. ఇప్పుడు ఈ కాలంలో ఈ మిషన్లు వచ్చేసినాయి. మిషన్తోనే కట్ చేస్తుంది, మిషన్ కట్ చేస్తుంది. ఈ విధంగా వడ్లు తనీగా తీసి ఇచ్చేస్తుంది, కసువు వారుగా పుడుస్తుంది. ఈజీ సింపుల్ అయిపోయింది ఇప్పుడు. ఈ విధంగా చూస్తామా? చూసారా వరి పైరు ఎలా కోస్తుంది, వడ్లు ఎలా వస్తాయి అనేసి ఈ విధంగా అనమాట. మా ఛానల్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. ధన్యవాదాలు.